హలో వ్యూవర్స్, ఎప్పుడు రొటీన్గా అన్నం కూర ఇవి కాకుండా అప్పటికప్పుడు వేడివేడిగా చేసుకొని తినే ఈజీ టేస్టీ రెసిపీ అయితే చూపించేస్తాను. అదే పుదీనా రైస్ అనమాట. దీనికోసం నేనైతే పుదీనా పేస్ట్, అలాగే టమాటా ప్యూరీ, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అలాగే బిర్యానీ మసాలా పౌడర్, చిన్న క్యారెట్ ముక్క, అలాగే ఒక నాలుగు బీన్స్ అయితే కట్ చేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను అనమాట. టైం అయితే ఆల్రెడీ ఈరోజు ఈవినింగ్ సెవెన్ థర్టీ అయిపోయింది. ఈ టైంకి రోజు మేమైతే తినేసేవాళ్ళం, బట్ ఈరోజు ఇప్పుడే ఇంకా కుక్ చేస్తున్నాను అనమాట. ఇక ఏముంది, స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని ఇందులో షాజీరా, అలాగే తిరుగుమాత గింజలు అవన్నీ వేసేసుకున్నాను. అలాగే ఇందులోనే కట్ చేసిన పచ్చిమిరపకాయలు కూడా వేసేసి అలా చిటిపట్ల ఆడిచి ఇప్పుడైతే ఎర్రగడ్డలు అలాగే కరివేపాకు కూడా వేసేసి ఈ ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే సిమ్లో పెట్టయితే ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే నేను ఇందులోకి పుదీనా పేస్ట్ తీసుకున్నాను కదా, ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నానో టూ కప్స్ తీసుకున్నాను కాబట్టి టూ కప్స్ లీవ్స్ తీసుకొని అందులోనే కొంచెం సాల్ట్, అల్లం తెల్లగడ్డలు వేసేసి అయితే పేస్ట్ చేసేసాను. సాల్ట్ వేసుకోవడం వల్ల పుదీనా పేస్ట్ కలర్ అయితే మారకుండా ఉంటుంది. అలాగే ఒక మీడియం సైజ్ టమాటో తీసుకొని దాన్ని కూడా ప్యూరీ చేసేసాను. ఇక ఈ క్యారెట్ బీన్స్ అనేది ఆప్షనల్ అనమాట. పిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తే తింటారని చెప్పి నేనైతే వేస్తున్నాను. ఇక ఆనియన్స్ కొంచెం లైట్గా ఫ్రై అయ్యాక ఇవి కూడా అన్నీ వేసేసి ఒకసారి అయితే అలా కలిపేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇందులోనే పుదీనా పేస్ట్ కూడా వేసేస్తున్నాను. ఈ పుదీనా పేస్ట్ ఆయిల్లో బాగా వేగాలన్నమాట. ఆయిల్ అంతా సపరేట్ అవ్వాలి, ఎందుకంటే లేదంటే పచ్చి వాసన అనేది వస్తుందన్నమాట. మంచిగా ఆయిల్లో ఫ్రై అయితే మాత్రం ఆ పచ్చి వాసన అనేది ఉండదు. తర్వాత వెంటనే టమాటా ప్యూరీ కూడా వేసేస్తున్నాను అనమాట. ఇవన్నీ కూడా సిమ్లో పెట్టేసి మంచిగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు అయితే ఉంచాను. ఒకసారి అలా అంతా కలిపేసేసి పెట్టేస్తున్నాను. పుదీనా రైస్, పుదీనానే చాలా మంచిదన్నమాట హెల్త్కి. రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఉన్న డైజెషన్ కోసం, అలాగే వైటమిన్ సి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇమ్యూనిటీ బూస్ట్ చేస్తుంది. చాలా చాలా యూజెసే ఉన్నాయి కాబట్టి అప్పుడప్పుడు ఇలాంటివి కూడా తింటూనే ఉండాలి. ఇంకో విషయం ఏంటంటే, మీరు ఎవరన్నా కానీ ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా plz subscribe చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. మంచిగా అయితే ఆయిల్ సపరేట్ అయిపోయింది. ఇప్పుడైతే బియ్యం అయితే వేసేస్తున్నాను. చూపించా కదా, కప్తో రెండు గ్లాసులు తీసుకున్నాను అనమాట. అలా ఒకసారి బియ్యంను కూడా కలిపెట్టేసి ఇప్పుడైతే ఫైవ్ గ్లాసెస్ వాటర్ వేస్తున్నాను. అదే ప్రెషర్ కుక్కర్లో చేస్తుంటే మాత్రం తక్కువ వేసుకోవాలి. ఇవన్నీ మీకు తెలిసే ఉంటుంది కాబట్టి అవన్నీ చెప్పట్లేదు. మంచిగా ఫైవ్ గ్లాసెస్ వాటర్ అయితే పోసేసి ఒకసారి అలా కలిపెట్టేసి హైలో పెట్టేసి అయితే మూత పెట్టేసి మంచిగా బుడగలు వస్తాయి కదా, మంచిగా బాయిల్ అయ్యేంత వరకు అయితే అలానే పెట్టేస్తున్నాను.
తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందనమాట. చూసారా, బాగా బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడు మూత తీసేసి ఒకసారి కలిపెట్టేసేసి మళ్ళీ పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉంచేద్దాము. ఇంకా ఎక్స్ట్రా ఏం అవసరం లేదనమాట. ఈ ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా టేస్టీగా వస్తుంది. ఇంకా జీడిపప్పులు అవన్నీ ఉంటే ఇంకా టేస్ట్ అద్దరిపోతుంది, కానీ నా దగ్గర లేదనమాట. మళ్ళీ ఒకసారి కలిపెట్టేసేసి ఇందులోనే సాల్ట్ కారం చూసుకొని కాబడితే వేసుకొని ఇక వాటర్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక టెన్ మినిట్స్ నీళ్ళన్నీ ఇంకిపోయేదాకా అయితే ఉంచండి. చూసారా, నీళ్ళన్నీ అయితే తగ్గిపోయాయి కదా. ఇప్పుడైతే కంప్లీట్ సిమ్లో పెట్టేసి ఒక సెవెన్ టు టెన్ మినిట్స్ చాలన్నమాట. సో చూసారా, మంచిగా పొడి పొడిగా అన్నం అయితే రెడీ అయిపోయింది. సో స్టవ్ కూడా ఆఫ్ చేసేది. ఇప్పుడు నేను మా హస్బెండ్ తింటూ బుడదానికి కూడా పెట్టేస్తున్నాం అనమాట. వియాన్ అయితే వాళ్ళ మామతోటి బయటకు వెళ్ళాడు. సో వాడు వచ్చేటప్పుడు మేమంతా అయితే తినేస్తున్నాము. బుజ్జమ్మకు కూడా బాగా నచ్చింది. తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం moms muchhatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేసేయండి. Thank you for watching.